తిరుపతిలోని జిల్లా నీటియాజమాన్య సంస్థ కార్యాలయంలో అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరించిన తీరుపై తెదేపా, జనసేన నాయకులు మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటాన్ని ఉమ్మలు పడేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు నెల రోజులవుతున్నా కార్యాలయంలో సీఎం చంద్రబాబు చిత్రపటాన్ని ఏర్పాటు చేయకపోవడంపై అధికారులను నేతలు నిలదీశారు. బాధ్యతారహితంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలను కార్యాలయంలో ఏర్పాటు చేశారు.
మీ ఆఫీస్కి వస్తే ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఉందని పరిశీలిస్తే ఎక్కడా కనిపించలేదు. ఎక్కడుందని ఆరా తీస్తే ఒక చెత్తబుట్టలో మెట్ల కింద పడేసినటువంటి దుస్థితి ఈ ఆఫీసులో కనిపిస్తున్నది. దీనికంతా కారణం ఒక ఏవో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారి సుధాకర్ అనే అధికారి ఈ కార్యక్రమాలను చేపడుతున్నాడు. ఆయన గతంలో వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాస్తుండేవాడు. మేము ఇదే చెప్ప ఒకటే చెప్తున్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసి పక్కన పడేసి వెంటనే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఈ రెండు పెట్టాలి. ఇక్కడ నిర్లక్ష్యం వహించినటువంటి ఈ అధికారులు వెంటనే remove from the service, suspend కూడా కాదు, వీళ్ళని క్షమించకూడదు, ఇంటికి పంపించాలని చెప్పని నేను తెలియజేయడం జరుగుతూ ఉంది.